శివాయ నమః. ఈశ్వరారాధనకు అత్యంత అనుకూలమైనటువంటి సందర్భాలు మనకు శాస్త్రంలో చెప్తూ ఈశ్వరారాధనకు విశేషమైనటువంటి రోజు ఆరుద్రోత్సవం. అంటే ఈ యొక్క ధనుస్సంక్రమణమైనటువంటి తర్వాత ఆర్ద్రపటలం ఏర్పడినటువంటి రోజును ఆరుద్రోత్సవము అని చెప్పి చేస్తారు. ఈ రోజున ఈశ్వరుడికి ఫలపంచామృతాలతో అభిషేకం చేసి ప్రత్యేకంగా అన్నాభిషేకం చేస్తారు. అన్నాభిషేకం చేత అన్నేన రాజ్యాభివర్ధనమస్తుతే అని చెప్పి శాస్త్రవచనం. అన్నాభిషేకం చేయటం వల్ల రాజ్యవృద్ధి, కీర్తి ఇత్యాదివన్నీ కూడా కలుగుతాయి అని చెప్పి శాస్త్రవచనం. అంతేకాకుండా ఈశ్వరుడు ఇవ్వాలి, ఇల్లు నిండాలి అని చెప్పి పెద్దలు చెప్తారు. ఇచ్చేటువంటి వాడు ఈశ్వరుడు అయితే తీసుకోవటానికి కుబేరుడే సిద్ధంగా ఉంటాడట. కాబట్టి మన మనోభీష్టాలన్నీ కూడా నెరవేర్చేటువంటి ఈశ్వరారాధన చేద్దాం, సకల శుభాలు పొందుతాం. ఇలాంటి మరిన్ని విషయాల గురించి తెలుసుకోవటం కోసం Sankalpa Siddhi యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. స్వస్తి.